INQUILABTV prime time news కి స్వాగతం. గోదావరిఖని BMS కార్యాలయంలో ఆదివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో BMS రాష్ట్ర అధ్యక్షుడు యాదగిరి సత్తయ్య మాట్లాడుతూ దేశవ్యాప్త సమ్మెకు BMS దూరంగా ఉంటుందని తెలిపారు. కార్మిక సంఘాలు యుద్ధం జరుగుతున్న సమయంలో సమ్మెకు వెళ్లకుండా దేశ సైనికులకు ఆత్మస్థైర్యంగా నిలుస్తూ కార్మికులను అటువైపుగా సమాయత్తం చేయాల్సిన అవసరం ఉందన్నారు. కార్మిక సంఘాలు సింగరేణిలో రాజకీయ ఎజెండాలను ముందు పెడుతూ రాజకీయ ప్రేరేపిత సమ్మె చేయడానికి సిద్ధమయ్యాయని, యుద్ధం జరుగుతున్న సమయంలో మే ఇరవైన సమ్మె అవసరమా అని సింగరేణి కార్మికులు ఆలోచించాలని, రాజకీయ ఎజెండాలను ముందు పెట్టి కార్మిక సంఘాలు చేస్తున్న రాజకీయ ప్రేరేపిత సమ్మెకు కార్మిక వర్గం అంతా దూరంగా ఉండాలని BMS తరపున యాదగిరి సత్తయ్య కోరారు. ఈ మీడియా సమావేశంలో BMS ప్రధాన కార్యదర్శి యతిపతి సారంగపాణి, కోశాధికారి ఆకుల హరీన్, నాయకులు కర్రావుల మహేష్, సాయవేన సతీష్, మేడ రామ్మూర్తి, పెంచాల వెంకటస్వామి, గట్టయ్య, లక్ష్మయ్య, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
దేశవ్యాప్త బొగ్గుగని కార్మికుల సమ్మె చేయాలని చెప్పేసి కొన్ని కార్మిక సంఘాలు రాజకీయ ప్రేరేపిత సమ్మె చేయడానికి సిద్ధపడతా ఉన్నాయి. మే ఇరవయో తారీఖున చేయాలని నిర్ణయం చేసిండ్రు. దాన్ని సింగరేణిలో కూడా సమ్మె చేయాలని చెప్పేసి ఇదే కార్మిక సంఘాలు రాజకీయ అనిశ్చిత వాతావరణంలో వస్తూ ఉన్నారు. ఇలా దేశం విపత్కరమైన పరిస్థితులలో ఉన్నది ఈ దేశానికి తెలుసు, ప్రపంచానికి తెలుసు. అయినప్పటికీ కూడా ఈ కార్మిక సంఘాలు, ఈ రాజకీయ పార్టీలు దేశంలో జాతీయ విపత్తులు వచ్చినప్పుడు, జాతీయ విపత్కర పరిస్థితులు ఉన్నప్పుడు యుద్ధం జరుగుతూ ఉన్నది ఒకవైపు, రెండో వైపు ఏమో సమ్మెకు సైరన్ అని చెప్పేసి బొగ్గు గనుల పైన ద్వారా సమావేశాల ద్వారా విస్తృతమైన ప్రచారం చేస్తూ ఉన్నారు. దానిలో BMS సమ్మెలో పాల్గొనడం లేదు, BMS కలిసి రావాలని చెప్పేసి కోరుతూ ఉన్నారు, మమ్మల్ని విమర్శిస్తూ ఉన్నారు, సర్కారు సంఘం అంటూ ఉన్నారు. మేము సూటిగా ఇదే కార్మిక సంఘాలకు ప్రశ్నిస్తూ ఉన్నాం, బొగ్గుగని కార్మికుల తరపున, సింగరేణి కార్మికుల తరపున. ఇవాళ సింగరేణిలో సింగరేణి కార్మికులకు సంబంధించిన సమ్మె విషయంలో స్పష్టంగా దేశవ్యాప్తంగా స్పష్టంగా ఒకటే వైఖరి చెప్తా ఉన్నాం. యుద్ధం జరిగే పరిస్థితులు ఉన్నప్పుడు, యుద్ధం జరిగినప్పుడు సమ్మె చేయడం అవసరం. ఆ సింగరేణి కార్మికుడు ఆలోచించాలి, ఈ సమ్మెను వ్యతిరేకించాలని చెప్పేసి సింగరేణి కోల్మైన్స్ కార్మిక సంఘం BMS తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అట్లనే ఈ భారతదేశంలో రాజకీయ పార్టీలు, దానికి అన్ అనుబంధ సంఘాలైన ఈ కార్మిక సంఘాలు ఇలా దేశవ్యాప్తంగా రాజకీయ ఎజెండాతో ముందుకొస్తూ ఉన్నాయి. దాంట్లోనే గత పది సంవత్సరాల నుంచి సింగరేణిలో కూడా రాజకీయ ఎజెండాతోని రాజకీయ పార్టీలు ఇన్వాల్వ్మెంట్ అయ్యి కార్మిక సంఘాలు వాళ్ళ పాత్ర పోషించలేని పరిస్థితుల్లో ఉన్నారు.
కాబట్టి ఈ రాజకీయ ప్రేరేపిత సమ్మెకు, ఈ రాజకీయ పార్టీల ఎజెండాను అమలు చేసే కార్మిక సంఘాలు చేసే మే ఇరవై తారీఖు సమ్మెను సింగరేణి కార్మికులు వ్యతిరేకించాలని చెప్పేసి సింగరేణి కోల్మైన్స్ కార్మిక సంఘం BMS తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇవాళ సింగరేణి కార్మికులకు సంబంధించిన సమస్యలు కానీ, బొగ్గు గని కార్మికులకు సంబంధించిన సమస్యలు కానీ, ఈ కార్మిక సంఘాలు గత పది సంవత్సరాల కాలం నుంచి వెళ్ళి ఇన్కమ్ ట్యాక్స్ విషయంలో కానీ, అలవెన్సుల మీద ఆదాయ పన్ను కానీ, సింగరేణి కార్మికులకు సంబంధించిన సొంతింటి పథకం కానీ, సింగరేణి పరిశ్రమకు సంబంధించిన రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన బొగ్గు బకాయిలు కానీ, విద్యుత్ బకాయిలు కానీ, ఇతరత్ర సంస్థల నుంచి రావాల్సిన బకాయిలు కానీ, మరి ప్రభుత్వాలు ఎజెండాతో నచ్చినాయి. ఆ ఎజెండా ఏదైతే ఎన్నికలకు ముందు ఇచ్చారో దాన్ని అమలు చేయాల్సిన బాధ్యత ఉండాల్సింది పోయి ఇవాళ కోటాను కోట్ల రూపాయలు, ముప్పై ఐదు వేల ఆరు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు ఈ సంస్థకు బకాయి పడి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉండింది. వాటిని చెల్లించే తట్టు ఈ కార్మిక సంఘాలు పనిచేయి ఫోర్స్ తీసుకురావు. కానీ బొగ్గుగని కార్మికులను, సింగరేణి కార్మికులను రాజకీయం వైపు తిప్పుకొని ఎజెండా మార్చి మీ సమస్యలు ఉన్నాయని చెప్పేసి కార్మిక సంఘాలు విస్తృత ప్రచారం చేస్తూ ఉన్నాయి మైన్ల పైన. మేము సింగరేణి కోల్మైన్స్ కార్మిక సంఘం BMS పరంగా మీరు ఆలోచించండి సింగరేణి కార్మికులారా, మన సమ్మె చివరి ఆయుధం. ఒక్కసారి రెండు సార్లు మన సమస్యల మీద ఆందోళన కార్యక్రమాలు చేపట్టిన తర్వాత మనకు సంబంధించిన అంశాలు ఉంటే, మనకు సంబంధించిన డిమాండ్లు కానీ అవన్నీ ఉంటే వాటన్నింటిని కూడా ఆలోచన చేసి అన్ని కార్మిక సంఘాలు రాజకీయాలకు అతీతంగా ముందుకు వచ్చే అవసరం ఉన్నప్పుడు చెప్తాం. కానీ ఈ సమ్మెను వ్యతిరేకించండి. ఈ జాతీయ ప్రయోజనాల దృష్ట్యా ఈ దేశం ఇంకొక దేశం మీద, పాకిస్తాన్ దేశం మీద యుద్ధం జరుగుతూ ఉన్నది. అవసరమైతే యుద్ధానికి సిద్ధం కండి. ఈ కార్మిక సంఘాలకు, రాజకీయ పార్టీలకు సింగరేణి కోల్మైన్స్ కార్మిక సంఘం BMS మేము పలుకుతా ఉన్నాం. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఈ దేశ ప్రయోజనాల కోసం, ఈ దేశం సురక్షితంగా ఉండాలంటే సైన్యం ఏదైతే పాత్ర పోషిస్తూ ఉన్నదో కార్మిక సంఘాలు కానీ కార్మికులను కానీ అటువైపు మళ్లించాలి. మన దేశాన్ని కాపాడుకోవాలి, మన దేశ భద్రతను కాపాడుకోవాలి, మన ప్రజానికాన్ని కాపాడుకోవాలి, రైతాంగాన్ని కాపాడుకోవాలి, ఇవాళ కార్మికులను కాపాడుకోవాలని చెప్పేసి మేము సింగరేణి కోల్మైన్స్ కార్మిక సంఘం తరపున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అట్లనే మే ఇరవయో తారీఖును ఈ సమ్మెను మరి సింగరేణి కార్మికులంతా ఇప్పటికే వ్యతిరేకిస్తున్నారని చెప్పేసి ఊహాగానాలు వినబడతా ఉన్నాయి. ఈ సమ్మె అనివార్యం. ఈ సమ్మెను కూడా ప్రభుత్వాలు అనుమతించవు. రాష్ట్ర ప్రభుత్వాలు, దేశంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వాలన్నీ కూడా కేంద్ర ప్రభుత్వానికి మద్దతు పలుకుతూ ఉన్నాయి ఈ యుద్ధం విషయంలో. మరి ఈ రాజకీయ పార్టీలకు సంబంధించింది, ఈ కార్మిక సంఘాలకు సంబంధించింది అనిశ్చితి ఎందుకు వచ్చిందో ఒకసారి ఆలోచించమని చెప్పేసి కోరుతా ఉన్నాం. కాబట్టి ఈ ప్రభుత్వాలకు సంబంధించిన పాండమిక్ జాతీయ విపత్తులు ఏదైతే చట్టం ఉన్నదో ఆ చట్టం ప్రకారం దీనికి సమ్మె చేయాలన్నా అనే ఆలోచన విధానం మానుకొని కలిసి రావాలి దేశ ప్రయోజనాల కోసం అని చెప్పేసి సింగరేణి కోల్మైన్స్ కార్మిక సంఘం BMS తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.